మనము ఫస్ట్ ట్రైలర్ మరియు రెండో ట్రైలర్ వీటిలో చూసి చాలా ఆనందించిన విషయం Prabhas నటించిన ఈ ముసలివాడి పాత్ర గురించి. అసలు ఈ తాత క్యారెక్టర్ ఈ సినిమాలో లేనే లేదు అంటే ఎంత ఘోరమో చూడండి. మరి ఈ పాత్ర ఈ సినిమాలో లేనప్పుడు అసలు ట్రైలర్లో ఎందుకు చూపించాలి అని చాలామంది బండ బూతులు తిడుతున్నారు. ఇంకా కొంతమంది అయితే ట్రైలర్ వేరు సినిమా వేరా, ఇదేమి ద్రోహం అంటున్నారు. నేనైతే ఏమంటాను అంటే ట్రైలర్లో చూపించిన అంశాలు సినిమాలో గనక లేకపోతే మనం కోర్టులో కేసు వేయాలి అంటాను. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే మనం ట్రైలర్ చూసే కదా, టీజర్ చూసే కదా, ఫస్ట్ లుక్ చూసే కదా, వీళ్ళు రిలీజ్ చేసినటువంటి ఒకటో రెండో సాంగులు చూసే కదా మనం సినిమాకి వెళ్తాము. మరి మనం సినిమాలోకి వెళ్ళినప్పుడు అటువంటి సాంగ్ లేదు, అటువంటి ఫైట్ లేదు, అటువంటి పాత్రలు లేవు అంటే ఇది ఎంత అన్యాయం. బహుశా ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ టాక్ తెచ్చుకోవడానికి ఇది కూడా ఒక కారణమేమో. ట్రైలర్లో చూసిన అంశాలు ఎప్పుడొస్తాయా ఎప్పుడొస్తాయా అని ఆసక్తిగా ఎదురు చూసిన సినీ ప్రేమికుడికి అవి కనిపించకపోతే ఎంత బాధ కలుగుతుంది. ఎందుకు మారుతి కనీసం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేదు? చెత్త మారుతి, చెత్త మారుతి.